హలో అండి, welcome back to our channel Colours of Life. Sakhi the house of Kanchi Weaves, Patny Centre, Secunderabad నుంచి ఈరోజు వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇంతకుముందు అంతా కూడా హ్యాండ్లూమ్ శారీస్ అవన్నీ కూడా చూపించాను కదండి. ఇప్పుడు ఏంటంటే మనకి పట్టు చీరలు చూద్దాం. అవి కూడా బడ్జెట్ రేంజ్లో కొత్తగా వచ్చాయంట కలెక్షన్ అంతా. ఒకసారి డీటెయిల్స్ కనుక. హాయ్ అండి, అన్ని పట్టు చీరలే ఈ శారీ ఏ ప్రైస్ రేంజ్ నుంచి చూపిస్తారు?
హలో మేడం. అంటే ఇప్పుడు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి పట్టులోనే బడ్జెట్ రండి మేడం.
ఆహా,
ఇప్పుడు ఎందుకంటే వెడ్డింగ్ వెడ్డింగ్ సీజన్ కూడా స్టార్ట్ అయింది కదా, దాని గురించి బేసిక్ ప్రైస్ నుంచి ఆల్ రేంజెస్లో కూడా న్యూ అరైవల్స్ వచ్చినాయి మేడం.
ఓకే,
ఇప్పుడు మనం చూపించేది basic rate,
basic range budget రేంజ్లో.
budget rate madam.
Okay, so ఎప్పట్లాగే ఆన్లైన్లో ఇస్తారండి, free shipping కూడా ఉంటుంది. థౌజండ్కి పైగా బిల్ చేస్తే కనుక హ్యాపీగా షాప్కి అయితే వచ్చేసేయండి. ఇప్పుడు ఇందులో చాలా డిజైన్స్ అయితే ఎప్పుడూ మీ దగ్గర ఉంటాయి కదండి, ఏ బ్రాంచ్లో అయినా కూడా వెళ్ళొచ్చు అనుకుంటా.
Yes madam. ఈ ప్రైస్ కాదు మేడం, ఆల్ రేంజెస్లో బ్రైడల్ శారీస్ నుంచి, సారీ బేసిక్ ప్రైస్ నుంచి బ్రైడల్ శారీస్ వరకు ఆల్ రేంజెస్లో ఆల్ స్టోర్స్లో మేడం.
ఆహా, అదే.
కూకట్పల్లి అండ్ ఏఎస్ నగర్. ఇప్పుడు చూసే కలెక్షన్ ప్యాట్నీ సెంటర్లో కూడా ఆల్ కలెక్షన్ ఉంది మేడం, ఆల్ రేంజెస్లో.
ఓకే, సో చూస్తూ ఇంకా డీటెయిల్స్ మాట్లాడుకో.
అది ఇప్పుడు చూ
బాగుంది. ఫస్ట్ ఫస్ట్ చీరే చాలా
మంచి శుభం గ్రీన్ మేడం, మంచి గ్రీన్కి పింక్ కాంబినేషన్.
పింక్
ఎస్, ఇది ఏంటంటే మనకి madam all over brocade style వస్తుంది శారీ. బార్డర్ కూడా చూస్తే కాంట్రాస్ట్ బేస్ బార్డర్ వస్తుంది మనకి. బడ్జెట్ రెండేలో two thousand nine ninety five madam.
two thousand nine nine five.
Yes,
ఇట్లా మీరు క్లాత్ చూడొచ్చు, ఇట్లా సాఫ్ట్గా, ఎందుకంటే పట్టుకొచ్చేసరికి ఇట్లా సాఫ్ట్గా ఉండాలని అనుకుంటాం.
సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్. ఎస్, బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది మేడం, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. మన పళ్ళు కూడా చూస్తే ఇలా రిచ్ పళ్ళు ఇస్తాడు.
Okay,
Two thousand nine ninety five. దాంట్లో కూడా చూద్దామంటే కొన్ని యూనిక్ కలర్స్ కూడా ఉన్నాయి మేడం, డిఫరెంట్ షేడ్స్.
అంటే ఇది golden maroon shade కలిసినటువంటి కలర్ అండి, కల్నేతలో వచ్చింది.
Yes madam, colour యాక్చువల్లీ ఏంటంటే మేడం పట్టు అనగానే ఈ షేడ్ చాలా తక్కువ వస్తుంది, చాలా తక్కువ.
అవునవును,
అది కాంబినేషన్ కూడా చూసారంటే మంచి తేనె కలర్ మేడం, తేనె కలర్కి మంచి డిఫరెంట్ టూ టూ టోన్ కలర్తో మిక్స్డ్ షేడ్ అది.
తేనె కలర్, హనీ కలర్ మిక్స్డ్ ఇచ్చారు.
అలా same price madam, two thousand nine nine five.
సేమ్ ప్రైస్ కదండి, nine nine five blouse.
Contrast blouse వస్తుంది అది,
ఓకే, ఇది ఇంకా గ్రాండ్గా అయితే ఉంది. ఫుల్ మీనా మీనాకరి.
ఇంకా గ్రాండ్ ఉంటుంది. మీనా మేడం, మీనా వరకు. శారీ కలర్ కూడా చూసారంటే madam two tone colour madam, blue and green mixing shade అలా.
ఇది ఇది ఒకసారి టర్న్ చేద్దామండి, ఎందుకంటే పళ్ళు చాలా పెద్దదిగా ఇచ్చారు.
ఎస్, పళ్ళు చాలా రిచ్ పళ్ళు వస్తుంది మనకి. బాడీలో కూడా చూసారంటే two type of colour madam, green and blue mixing shade.
బార్డర్ కూడా చూస్తే మంచి rich border, big బార్డర్తో వస్తుంది.
royal blue
ఈ
ఎలా ఉందంటే అసలు చీర ఏదైనా ఫంక్షన్కి హ్యాపీగా కట్టు కట్టుకెళ్ళిపోవచ్చు అండి. పెళ్ళిళ్ళకి కూడా అనుకోండి, పిల్లలకి కూడా ఏమైనా హాఫ్ శారీ అట్లా లెహంగాలు కుట్టించాలన్నా కూడా ఎక్సలెంట్ ఉంటుంది.
ఈ శారీ ప్రైస్ కూడా madam double two nine five.
అంతేనా? Double two nine five, two thousand two ninety five only.
Yes, two thousand two ninety five.
Price ranges అన్నీ మారుతూ ఉంటాయి, మేము క్లియర్గా Mention చేస్తాము.
Yes madam.
మీకు ఏది నచ్చినా కూడా ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. రెడ్ కలర్ అండి,
చూస్తారా, మంచి రెడ్కి కల్నేత బ్లూ మేడం. అది పైన వచ్చేసి కడ్డీ బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి రిచ్ బార్డర్ ఇస్తాడు మేడం.
బార్డర్ పైన బార్డర్ ఈ విధంగా ఉంది, సేమ్ వెడ్డింగ్ స్టైల్లో అట్లా.
అదే సేమ్ మేడం. అంటే ఏంటంటే మేడం పవర్ లూమ్ ఇవి.
అదే
ఇప్పుడు సఖీలో ఏదంటే అదే ఉంటుంది మేడం. పవర్ లూమ్ అంటే పవర్ లూమ్ అని చూద్దాం, హ్యాండ్లూమ్ అంటే హ్యాండ్లూమ్ చూద్దాం.
అదే చెప్తారు. అదే
బట్ ఇవేంటంటే ప్యూర్లో హ్యాండ్లూమ్లో వచ్చే డిజైన్స్, బట్ పవర్ లూమ్లో చేపించాం మనం.
అవును, ఎన్
అలా basic price double two nine five.
two thousand two ninety five అండి, చాలా బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయి.
ఇప్పుడు మార్కెట్ అంతా ఎలా అయిపోయిందంటే మేడం, ఇప్పుడు ఈ చీరే సిల్క్ మార్క్
ఉందని చెప్తున్నారు అది మనకి.
ప్యూర్ అని చూస్తున్నారు.
అదే అదే అంటే
But minimum five thousand above pure వస్తుంది మేడం.
అవును
ఫైవ్ థౌజండ్ బిలో ఎవరు ప్యూర్ వచ్చినా తీసుకోవద్దు, హండ్రెడ్ పర్సెంట్ అది.
అవును.
ఇది కూడా చూసారంటే మేడం గ్రాండ్ శారీ, మంచి
రాయల్ బ్లూకి magenta border ఇలా చూడండి,
మంచి రాయల్ బ్లూకి pink, magenta pink madam. అలా బాడీలో కూడా మంచి ఆల్ ఓవర్. ప్రైస్ మీరే చెప్పాలి దీన్ని.
సేమ్ ఏమో అనుకుంటున్నా, అంతేనా?
Yes madam, double two nine five.
ఎందుకంటే దీని తర్వాతే వచ్చింది కదా.
Yes,
Two thousand two ninety five అండి ఇది కూడా. తర్వాత చూద్దాం. బాగుంది ఇది, చాలా బాగుంది ఇది, ప్యూర్ లాగా ఉంది.
ఒక డిఫరెంట్ కలర్.
అంటే కొన్నిసార్లు కెమెరాలో అంత క్లియర్గా తెలియకపోవచ్చు అండి, రియల్గా చూస్తాం కదా ఆ షేడ్ ఆ కలర్ అదంతా బాగా అనిపిస్తుంది. పళ్ళు చూడండి, ఏదైనా ఒక బ్లౌజ్కి ఇస్తారు చూడండి, అంత బాగా ఇచ్చారు, అట్లా ఇచ్చారు.
పళ్ళు కూడా చూసారంటే ఎస్ మేడం, బ్రొకెట్ బ్లౌజ్ అలా వేసుకుంటారు చూసారా మేడం, ఆ కాన్సెప్ట్లో వస్తుంది.
Cost
Same madam, double two nine five.
దాంట్లోదేనా? అబ్బా ఎంత బాగున్నాయండి.
అసలు ఈ చీర చూసారా,
ఇది చూసారా కలర్ అది
మంచి యూనిక్ కలర్ మేడం. అసలుకి మంచి స్లేట్, అంటే సిమెంట్ గ్రే అని చెప్పాలి madam.
గ్రేలో Cement cement colour
cement grey, slate కూడా కాదు, సిమెంట్ గ్రేకి మంచి green, super combination madam.
excellent ఉంటుంది.
Border కూడా చూసారంటే ten to eleven inches border. బార్డర్లో కూడా మంచి పికాక్ డిజైన్ వచ్చేసరికి పళ్ళు కూడా ఇలా రిచ్ వస్తుంది. And blouse contrast,
okay, ఇది
same price double two nine five. అది
అసలు ఇంకా ఏం చెప్పాల్సిన అవసరం లేదండి, ఆ చీరే మాట్లాడితే చూడండి.
అది ఇంకా అసలు మనకి ప్రైస్ కాదు మేడం, జస్ట్ కలెక్షన్ చూడటమే.
ఇది కూడా మంచి మెరూన్.
ఇప్పుడు చూసిన శారీస్లో ఇంకా డీటెయిలింగ్గా డిజైన్ కనపడాలంటే మేడం మన ఆన్లైన్ నెంబర్ ఉంటుంది,
వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు.
వీడియో కాల్ కూడా కావాలంటే కూడా తీసు చూసుకోవచ్చు.
అంటే ఇన్ కేస్ ఈ చీర నచ్చింది, ఇంకొంచెం క్లియర్గా చూసుకోవాలి, కొంటాము పక్కా అనుకుంటే మీకు video call చూసేస్తారు.
అలా అలా video call facility కూడా ఉంది మేడం.
బ్లౌజ్ చూద్దామండి ఇందులో.
అది ఇది బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బేస్ బ్లౌజ్. ఇది కూడా double two nine five
సార్ super అసలు ఈ క్యాటలాగ్ అయితే double two nine five with free shipping.
free ship. Gift purpose కానీ స్మాల్ అకేషన్స్ కానీ బడ్జెట్ రెండులో కావాలి అనుకుంటే best option madam.
ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చినా కూడా హ్యాపీగా కట్టుకుంటారు.
Yes, material falling ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. అలా
ఇంకా పిల్లలకి కూడా, ఎందుకంటే వాళ్ళు అవును బడ్జెట్ రేంజ్, వాళ్ళు ఎంత ఆడుకుని ఏం చేసినా ఏం పర్లేదు, no problem, maintenance free.
మంచి లంగాలు పావడాలు అలా కుట్టించుకుని ఎక్సలెంట్ ఉంటాయి మేడం. ఎస్, ఏమో ఇది ఒకటి మంచి గ్రేప్ వైన్ కాంబినేషన్కి green madam. అది peacock green with blouse వచ్చేసరికి ఇలా వస్తుంది.
Peacock ఓకే same.
ఇది కూడా double two nine Five.
ఇంకొక పీస్ చూద్దామండి, ట్రెడిషనల్ మంచి గ్రీన్.
ఇది ఒకటి మంచి గ్రీన్కి with light green madam.
చూడండి ఎట్లా ఉంది చీర, బాగుంది కదా, చాలా బాగుంది. ఇది కూడా same ప్రైస్లోనే వచ్చేస్తుంది, double two nine five.
Same price madam. ఇది కూడా Double two nine five. దీంట్లో కూడా ఏంటంటే మేడం లాట్ ఆఫ్ కలెక్షన్ వచ్చినాయి మేడం, ఎక్సలెంట్ కలెక్షన్ వచ్చినాయి.
ఇంకా ఉన్నాయండి. ఏ అంటే కొంతమందికి మీనాలో కావాలనుకుంటారు కదా, అంటే ఇంకా గ్రాండ్గా కనబడుతుంది, పెద్దగా పళ్ళు, ఒక బ్లూ చీర
సేమ్ ఇందాక ఒకటి చూపించాం కదా మేడం కింద ఫస్ట్ వన్, దాంట్లోనే ఇది వన్ మోర్ కలర్. ఇది అలా Double two nine five.
double two nine five. ఇది ఇలా మీకు కొన్ని డిజైన్స్ అయితే
మీకు ఏ శారీ నచ్చినా మేడం స్క్రీన్ షాట్ తీసుకొని మన ఆన్లైన్ నెంబర్కి సెండ్ చేయండి. మీరు కావాలంటే ఆన్లైన్లో కూడా పర్చేసింగ్ చేసుకోవచ్చు. అది ఇది చూసారు సెల్ఫ్ కాంబినేషను, బడ్జెట్ ఫ్రెండ్లీలో మేడం.
ఎక్సలెంట్ ఉంది ఇది.
ఇది కూడా
సెల్ఫ్లో మంచి royal blue,
royal blue with self full zari,
all over rich.
all over zari వచ్చేసరికి బార్డర్లో కూడా చూసుకుంటే మంచి రిచ్ పికాక్స్ మేడం. పైన వచ్చేసరికి మంచి పికాక్ డిజైన్ వస్తుంది. సేమ్ సెల్ఫ్ పళ్ళు, సేమ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ప్రైస్ అంతేనా అండి?
అది ప్రైస్ వచ్చేసరికి two six nine five madam,
Double two two six nine five అండి ఈ price.
two six nine five. ఇది కాంట్రాస్ట్. ఇది
ప్రైస్ సారీ
ఇవన్నీ కూడా ఒక్కోటి two thousand two ninety five madam.
ఇది two thousand two ninety five.
ఇది ఇది వచ్చేసరికి double two nine five same price.
అదే ఈ రెండు సేమే, ఇది ఒక్కటి రాయల్ బ్లూ మాత్రం వేరు.
అదే ఇప్పుడు ఏంటంటే మేడం ఇప్పుడు చూపించిన కలెక్షన్ వచ్చేసి కలర్ బేస్ చూపించాం. నెక్స్ట్ చూపించబోయేవి జెరీ బేస్ మేడం.
ఓకే.
అంటే మనకి కలర్ బేస్ కావాలన్నా ఇంకా మోర్ కలెక్షన్ ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే మన వీడియోలో సెలెక్టెడ్ చూపించాము. ఇది వచ్చేసి జెరీ బేస్.
అంటే శారీ అంతా ఫుల్ జరీ వచ్చేసరికి దాని మీద చూసారంటే సిల్వర్ అండ్ గోల్డ్ వీవింగ్ వస్తుంది మేడం.
ఓకే, కలర్ బాగుంది ఇది.
అలా
ఒక మంచి పీచ్ కనకాంబరం షేడ్,
కనకాంబరం విత్ పింక్ మేడం.
పింక్ అట్లా.
పింక్ మనకు బ్లౌజ్ కూడా చూసారు అనుకుంటే ఇలా సేమ్ సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది, స్లీవ్స్ కాంట్రాస్ట్ బార్డర్.
ఇది
మెటీరియల్ కూడా సాఫ్ట్ ఉంటుంది మేడం.
టర్న్ టర్న్ చేయండి.
బేస్ కూడా మనకి సాఫ్ట్ ఉంటుంది. ఇది జరీ బేస్ ఇది. అలా ఇది కూడా price double two nine five madam, budget రెండీలో.
Same price two thousand two ninety five.
Yes, ఇవి కూడా మేడం మనకి సేమ్ ఇవి పవర్ లూమ్ ఇది, అంటే మిషన్ మేడ్ ఇది, హ్యాండ్ మేడ్ కాదు, మిషన్ మేడ్.
ఇందులో డిజైన్స్ ఉన్నట్టున్నాయి.
సేమ్ హ్యాండ్ మేడ్లో వచ్చే కలర్ కాంబినేషనే మనం మిషన్ మేడ్లో చేపించాం.
ఓకే,
అలా కలర్ కాంబినేషన్ చూసారు అంటే ఎక్సలెంట్ మేడం. బడ్జెట్ ట్రెండీలో కావాలి జరీ బేస్ అనుకుంటే బెస్ట్ ఆప్షన్.
మీడియం బార్డర్ వచ్చింది, చిన్న ఫ్లవర్స్. అంటే కొంచెం మరీ ఎక్కువ బ్రొకేట్స్ కొంతమంది ఇష్టపడరు కదండి, సింపుల్గా ఎట్లా కావాలనుకుంటారు, అలాంటి వాళ్ళ కోసం.
చిన్న ఫ్లవర్స్ అది. ఇది కూడా same price madam, double two nine five.
Double two nine five.
దీంట్లో కూడా excellent com colours designs different డిఫరెంట్గా వచ్చినాయి.
కొన్ని ప్యూర్లో కూడా సేమ్ టు సేమ్ ఇదే కలర్ వస్తుంది.
అది సఖీలో ఏంటంటే మేడం, పవర్ లూమ్ అంటే పవర్ లూమ్, హ్యాండ్లూమ్ అంటే హ్యాండ్లూమ్ మేడం. అది మెయిన్ ఇంపార్టెంట్.
అదే
ఇప్పుడు కస్టమర్ వీడియో చూసింది, వన్ టైం స్క్రీన్ షాట్ తీసుకొని పర్చేజింగ్ చేసుకుంది అన్న కాన్సెప్ట్ ఉండదు. కంటిన్యూ కంటిన్యూ బిజినెస్ అలా.
కంటిన్యూ కావాలి అంటే ఒక నమ్మకంతో ఒక బాండింగ్ ఉంటుంది కదండి.
ఎస్,
వీళ్ళ దగ్గర కొంటే బాగా మంచి క్వాలిటీ ఉంటుంది అని ఒక నమ్మకం రావాలి.
అలా.
ఇది కూడా ఒకసారి టర్న్ చేసి చూద్దాం.
ఇది కూడా మేడం మంచి bluish green madam. Colour base కూడా చెప్పాలంటే బ్లూయిష్ గ్రీన్కి బ్యాక్గ్రౌండ్ కూడా silver zari madam, silver and gold.
బాగుంది కదా బార్డర్. అవును.
Background అంతా సిల్వర్ మీద గోల్డ్ వీవింగ్ వస్తుంది విత్ కాంట్రాస్ట్ బార్డర్.
ఓకే.
అలా ఇది కూడా same double two nine five madam. ఇలా కాంట్రాస్ట్ అంటే కాంట్రాస్ట్, సెల్ఫ్ అంటే సెల్ఫ్. ఇంకా లాట్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి మేడం. వీడియోలో ఏంటంటే సెలెక్టెడ్గా చూపిస్తున్నాము. స్టోర్కి విజిట్ అయ్యాడు అనుకోండి, ఎక్సలెంట్ కలెక్షన్ వచ్చింది. ఇవన్నీ కూడా double two nine five madam. అది ఇప్పుడు చూపి
ఫ్యాన్సీ కలర్స్ కూడా వచ్చాయి. ఇది చూడండి అసలు ఎంత బాగుందండి ఇది.
ఇది చూడండి, మంచి కాంట్రాస్ట్ బేస్లో
కొంచెం ఈక్వల్ బార్డర్లా ఇచ్చారు, అంటే చిన్న బార్డర్సే.
టూ సైడ్స్ కొద్దిగా పైన కొద్దిగా చిన్నది మేడం, కింద కొద్దిగా కొద్ది medium border.
కింద వైపు కొద్దిగా medium border, same to same దించేశారు pure లాగా.
బాడీ కూడా చూసుకుంటే ఆల్ ఓవర్ జరీ మీద మనకి కంప్లీట్ కాంట్రాస్ట్ వీవింగ్తో వస్తుంది. సేమ్ ఇది కూడా double two nine five madam.
Double two nine five.
ఇవన్నీ సేమ్ ప్రైజెస్.
ఈ కలర్ కూడా బాగుంది చూడండి, pink pink light pink, dark pink.
pink కల్నేత shade madam. Body కల్నేత colour వస్తుంది, బార్డర్ వచ్చేసి డార్క్ కలర్ ఇస్తాడు.
Okay, ఇలా చూడండి ఇట్లా.
అలా ఇవి కూడా వచ్చేసరికి double two nine five madam. అది
కొన్ని డిజైన్స్ చూడండి, మీకు ఏదైనా నచ్చితే కనుక ఆన్లైన్ ఎలాగో అందుబాటులో ఉంటుంది.
అలా
దగ్గరలో ఉంటే వచ్చి చూస్తాము, ఎక్కువ డిజైన్స్ కావాలి అనుకుంటే మాత్రం వచ్చేసేయండి మనకి సికింద్రాబాద్ ప్యాట్నీ సెంటర్.
ఇది కొద్దిగా ప్రైస్ చేంజ్ అవుతుంది madam. Two thousand nine ninety five.
Two thousand nine nine five. అసలు మంచి ఏమంటారు గోల్డెన్ ఎల్లో, గోల్డెన్
చీర గోల్డెన్ ఎల్లోకి మంచి పింక్ కాంబినేషన్ మేడం. చీరలో కూడా చూసారా అంటే sari complete contrast flower work ఇది, అంటే సారీ సెల్ఫ్ ఫ్లవర్ వర్క్. అది సిల్వర్ జరీ బ్యాక్గ్రౌండ్ అంతా గోల్డ్ మీద జస్ట్ సిల్వర్ వీవింగ్ వస్తుంది. ఇలా two thousand nine ninety five.
two thousand nine nine five.
Blouse కూడా ఏంటంటే మేడం ఇలా కాంట్రాస్ట్ బేస్ బ్లౌజ్ వస్తుంది మనకి.
కాంట్రాస్ట్ పింక్ అండి.
పింక్ సిల్వర్ టిష్యూ బేస్లో వస్తుంది. ఇలా కాంట్రాస్ట్లో కూడా చాలా ఉన్నాయి మేడం. మంచి బ్లూకి pink combination, double two nine five.
Double two nine five. మంచి లైట్ బ్లూకి పింక్. ఇదండి, ఈ కలర్ బాగుంది, Lavender meenakari.
చూసారా? Different shade madam.
చూసారా మీనాకారి వీవింగ్. ఎంతండి ఇది?
Double two nine five.
Same two thousand two ninety five. ఈ
Budget ట్రెండీలో కావాలి, చీర గ్రాండ్గా కనపడాలి, పట్టులో కావాలి అంటే బెస్ట్ కలెక్షన్ మేడం. అది
చీరలాగా పిల్లలకి లెహంగాలాగా కూడా యూజ్ అవ్వాలి, అన్ని రకాలు ఒకే దగ్గర.
any one super collection, colours combinations excellent madam. అది ఇది కూడా డబల్ టూ నైన్ ఫైవ్. ఇప్పుడు ఇటు కూడా వెడ్డింగ్ సీజన్ కాబట్టి ఫుల్ స్టాక్ వచ్చింది మేడం. ఎంటైర్ the store పట్టులో న్యూ కలెక్షన్, బడ్జెట్ రెండు నుంచి హై రేంజ్ వరకు
అంటే బాగుంది. ఇందాక కొంచెం నీట్గా వీవింగ్ అనుకున్నాం కదా, అలాంటి స్టైల్లో వచ్చిన చీర అండి. ఇవన్నీ అయితే సేమ్ ప్రైస్. ఇంకా మోడల్స్ ఉన్నాయి, ఒకసారి చూద్దాం.
సేమ్ ప్రైస్ మేడం. అది ఇది వచ్చేసి two thousand four ninety five madam. అది Yes.
Two thousand four ninety five.
దీంట్లో ఏంటంటే మేడం బార్డర్ని బట్టి బాడీ వీవింగ్స్ని బట్టి ఒక five hundred thousand fifteen hundred change అవుతూ ఉంటుంది.
ఇది ఒక్కసారి చూద్దామండి ఈ చీర.
అలా ఇది self with contrast madam.
Sea green
Sea green light green background వచ్చేసి బార్డర్ అంతా కాంట్రాస్ట్ డార్క్ బేస్ వస్తుంది,
బార్డర్స్ మట్టుకి గోల్డ్ జరీ తీసుకున్నారు, ఇక్కడ మిడిల్లో అంతా సిల్వర్ జరీ ఇచ్చారు.
గోల్డ్ జరీ వస్తుంది, సిల్వర్ జరీ.
ఎంతండి ఇది?
దీని ప్రైస్ వచ్చేసరికి two thousand four ninety five madam.
Two thousand four ninety five.
Yes.
Okay,
ఇది ఒక చీర చూడండి, మంచి గోల్డెన్ షేడ్కి
సేమ్ దీంట్లోదే అనుకుంటా.
సేమ్ దాంట్లోనే వన్ మోర్ కలర్,
ఓకే, మంచి ఎల్లో అండి, పసుపు ఎల్లో అంటాం, మ్యాంగో ఎల్లో అట్లా. ఇది కాంట్రాస్ట్ కలనేతిలో బార్డర్ ఇచ్చారు ఇట్లా.
same price madam. ఇది కూడా Two four nine five.
Two four nine five.
అది సేమ్ అదే బడ్జెట్లో ఇది ఒక డిఫరెంట్ డిజైన్.
Meenakari full.
Meena work వచ్చేసరికి విత్ బాడీ అంతా సిల్వర్ జరీ ఇచ్చేసి బార్డర్ వచ్చేసి ఓన్లీ గోల్డ్ జరీ వస్తుంది మేడం.
మీడియం. ఏ కాస్ట్లో ఉంది?
ఇది వచ్చేసరికి two thousand four ninety five.
Two thousand four ninety five.
ఇది ఒకటి సేమ్ బడ్జెట్లో ఇది different combination madam, golden with peach.
ఇదంతా వీవింగ్లోనే కదండి?
ఇదంతా weaving madam, Meena work, Meena work.
Weaving, lotus flowers, తామరలు.
S S ఇది కూడా same two thousand four ninety five madam,
Two thousand four ninety five single designer piece ఇది.
single designer piece. But దాంట్లో కూడా డిజైన్స్ మారుతాయి, ఆ కాన్సెప్ట్లో కూడా డిజైన్స్ మారుతాయి.
ఇంకా ఓకే చూద్దాం.
ఇవి వచ్చి కూడా two thousand four ninety five.
Okay, కొంతమంది ఏంటంటే ఇట్లా మంచిగా ఫుల్ మీనాతో ఉండాలి, గ్రాండ్గా కనబడుతుంది అనుకుంటారు.
Meena ఆ కాన్సెప్ట్ కావాలి అనుకున్న వాళ్ళకి best option madam.
Yellow and pink, ఇది టిష్యూలో వచ్చింది మళ్ళీ.
అది Tissue base.
అన్ని అన్ని క్లాత్స్ కూడా సాఫ్ట్గానే ఉన్నాయండి. ఏ చీర తీసుకున్నా క్లాత్ అనేది సాఫ్ట్గా ఉంది.
ఇవన్నీ కూడా two thousand four ninety five madam.
Two thousand four ninety five అన్నీ.
చూపించాను two thousand four ninety five.
సో మీరు కొనాలి ఆన్లైన్లో అనుకుంటే అన్ని డీటెయిల్స్ కనుక్కోవచ్చు అండి, నో ప్రాబ్లం.
ఇలా
క్లాత్ ఏంటి, ప్రైస్ ఏంటి, కలర్స్ అన్నీ మీరు కనుక్కున్న తర్వాతే ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకొచ్చేది
ఇది ఒక్క చీర చూడండి మేడం, మంచి కాంబినేషను. అసలు ప్రైస్ మీరు చెప్తే అంతే,
బాగుంది మొత్తానికి చీర అయితే ప్యూర్ లుక్.
మీరే చెప్పాలి ప్రైస్, నేను చెప్పను, మీరే చెప్పాలి ప్రైస్.
తక్కువ ఎక్కువ నాకైతే ఫోర్ చేంజ్ అలా అనిపిస్తుంది.
అసలు కాంబినేషన్ చూసారా, చీర కాంబినేషన్ కానీ బాడీ డిజైన్ కానీ. కాస్ట్లీలో కూడా మేడం ఇలాంటి కాంబినేషను చాలా తక్కువ వస్తాయి.
అవును.
కాస్ట్లీలో కూడా మనకు థర్టీ థౌసండ్ ఫార్టీ థౌసండ్ పెట్టినా ఇలాంటి బేస్ చాలా తక్కువ వస్తుంది. Only two thousand four ninety five.
Two thousand four ninety five అంటండి.
Yes,
మంచిగా మంచిగా ప్యూర్లో వచ్చినట్టుగానే ఉంది. ఈక్వల్ బార్డర్స్ ఇచ్చారు రెండు వైపులా కూడా.
అది పళ్ళు కూడా చూసారనుకుంటే మంచి ఇలా రిచ్ పళ్ళు మేడం.
ఏం రిచ్ పళ్ళు ప్లస్ బ్లౌజ్ కాంట్రాస్ట్.
అలా బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్.
ఇది సింగిలే ఉన్నట్టుంది పట్టులో.
Yes, single piece madam, two thousand four ninety five best price madam.
Two thousand four ninety five చాలా.
అలా బడ్జెట్లో కావాలి ఉన్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ మేడం. అదే two thousand nine ninety five.
Okay, అంటే త్రీ అనుకోండి ఇంకా, ఎందుకంటే ఒక ఫైవ్ రూపీసే కదా.
అలా త్రీ. ఇది కూడా two thousand nine ninety five madam.
Equal బార్డర్లో వచ్చింది.
అలా టూ సిక్స్ నైన్ ఫైవ్. చూడండి చీర ఎంత బాగుందో, nine Five.
Two six nine five.
పళ్ళు రిచ్ వచ్చి శారీ కూడా చూసారనుకుంటే బాడీ మేడం
క్లాత్ కూడా అట్లా సాఫ్ట్గా.
మ్మ్.
మంచి butterfly.
చూసారా Butterflies, సీతాకోక చిలుకల పట్టు చీర.
Yes, mangoes, peacocks, elephants వద్దన్న వాళ్ళకి బెస్ట్ డిజైన్.
hmm. ఇది కూడా ఆ, ఇవి తీసుకోవచ్చు. ఇవి కూడా ఏంటంటే పిల్లలకి ఏమైనా లెహంగాస్ ట్రై చేస్తే ఫుల్ గేరా పెట్టించుకొని బాగా కుట్టించవచ్చు.
అసలు మంచి లెహంగాస్ కూడా ఏంటంటే మేడం, మంచి కలిసి పెట్టి స్టిచ్ చేయించారనుకుంటే అసలు ప్యూర్ లుక్ ఉంటుంది మేడం.
బాగుంటుంది. కాంట్రాస్ట్
అసలుకి చాలా బాగుంటుంది కాంబినేషన్స్. దుప్పట అనేది ఎనీ వన్ కాంట్రాస్ట్ వేసుకోవచ్చు మేడం. అది
ప్రైస్ చెప్పారు కదా, two six nine five.
two six nine five madam. ఇది two thousand six ninety five.
తర్వాత డిజైన్ చూద్దాం. ఓ దాంట్లోనే yellow.
Same దీంట్లోనే ఇది one more colour madam, వన్ మోర్ షేడ్.
okay, అలా
ఇది వచ్చేది కొద్ది ప్రైస్ చేంజ్ అవుతుంది madam, double four nine five,
double four four thousand four ninety five.
four thousand four ninety five అలా.
Okay,
ఎందుకంటే మేడం ఇవి ప్రైస్ కొద్దిగా బాడీ వీవింగ్స్ పెరిగే కొద్దికి ప్రైస్ చేంజ్ అవుతుంది.
అదే మనకి జరీ కానీ క్లాత్ కానీ
అలా ఈ శారీలో చూసారా, గోల్డ్, సిల్వరు, మీనా వర్క్లో కూడా two type of Meena work వస్తుంది, లైట్ కలరు, డార్క్ షేడ్ అలా.
అదే దానికోసం
దాని గురించి ఏంటంటే కొద్దిగా ప్రైజెస్ అనేది వేరియేషన్ అవుతుంది. Three thousand eight ninety five.
three thousand eight ninety five.
ఇది కూడా four thousand four ninety five madam. అది దాంట్లోనే ఇది వన్ మోర్ కలర్. అది ఇది ఒకటి three thousand eight ninety five. ఇప్పుడు వరకు ఏంటంటే ఒక డార్క్ లైట్ షేడ్స్ చూసాం మేడం. కొన్ని ఈ శారీస్ ఏంటంటే కొన్ని రిమూవ్ చేసి చూపిస్తాను. ఈ శారీస్ ఏంటంటే madam pastel pastel with different combination. అంటే పింక్ బార్డర్లు వద్దు, రెడ్ బార్డర్లు వద్దు, నా దగ్గర చాలా ఉన్నాయి, ఆ కలర్ కాంబినేషన్ డిఫరెంట్ షేడ్స్ కావాలి అంటే అసలు ఎక్సలెంట్ కాంబినేషన్స్ ఇవి.
చూడండి బాగుందండి ఇది. ఒకసారి కలర్ మళ్ళీ ఇట్లా టర్న్ చేస్తే పేస్టల్ కలర్, ఆ బార్డర్ కాంబినేషన్ అనేది బాగా ఇచ్చారు. మ్యాంగో బూటాస్. ఎంతండి? క్లాత్ బాగుంది ఇది.
ఓన్లీ జస్ట్ ఇది ఇది కొద్ది ప్రైస్
వేరేనా?
three thousand nine ninety five madam.
Three thousand nine ninety five అండి. ఎంత బాగుందో,
అసలు బడ్జెట్లో పేస్టల్ కలర్స్ కావాలి మనకి, డిఫరెంట్ షేడ్స్ కావాలన్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ మేడం.
బాగా ఇచ్చారు.
కలర్స్ కూడా చూసారనుకుంటే ఒకదానికి మించింది ఒకటి మేడం. అది ఇలాంటి షేడ్స్ కావాలి అనుకుంటే అది three thousand nine ninety five.
చూడండి ఎంత బాగున్నాయో colour combinations, Excellent ఉన్నాయండి. Three thousand nine ninety five.
Main thing madam మనకి దీనికి ఏంటంటే కాంబినేషన్స్ పట్టు అనగానే ట్రెడిషనల్ కలర్స్ ఎక్కువ వస్తాయి. ఈ షేడ్స్ ఏంటంటే చాలా లిమిటెడ్గా ఇస్తారు అలా.
అవునండి.
ఇది కూడా చూసారు, మంచి గ్రీన్కి
Wine colour combination తీసుకున్నారు.
Dark wine wine brown combination. అసలుకి బ్యాక్గ్రౌండ్ కూడా మీనా వర్క్ బుటా వచ్చు madam. Silver antique silver zari వచ్చి మీనా వీవింగ్ వస్తుంది.
Antique silver zari ఇచ్చేసి Meena weaving ఇచ్చారు.
ఇవి సేమ్ ప్రైస్ మేడం, ఇవన్నీ కూడా same price three thousand nine ninety five.
సేమ్ కదండి ప్రైస్, ఇవన్నీ సేమే.
ఇవి వచ్చి దీంట్లో అయితే ఇవన్నీ కలెక్షన్ మేడం. బడ్జెట్ ట్రెండీలో కావాలి, ఓకేనా మేడం, బెస్ట్ ప్రైస్లో కావాలి అన్న వాటికి కంచిపట్టు శారీస్ వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ మేడం. ఇప్పుడు మన కలెక్షన్ ఏంటంటే two thousand one ninety five నుంచి four thousand five thousand below చూపించాం మేడం.
స్టార్ట్ అయింది. అవునండి,
ఇప్పుడు ఏంటంటే కొన్ని సెలెక్టెడ్గా చూపించాము. స్టోర్కి విజిట్ అయ్యారనుకోండి లాట్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు. కొన్ని కొన్ని పీస్లే చూపించాను, కలర్ కాంబినేషను జెరీ బేసు చూపించాను.
అవునవును, ఎందుకంటే అన్నీ చూపించలేరు కదా.
స్టోర్కి విజిట్ అయితే ఎక్సలెంట్ కలెక్షన్ ఉన్నాయి మేడం ఆల్ స్టోర్స్లో. కూకట్పల్లి, ఏస్రా నగర్, ఇప్పుడు చూపించే స్టోర్ ప్యాట్నీలో కూడా.
ప్యాట్ బాగున్నాయండి. Thank you so much. ఎందుకంటే పెళ్ళిళ్ళ సీజన్ కదా, అందరికీ యూజ్ అవుతుంది ఈ వీడియో అయితే.
మరి ఇంపార్టెంట్ మేడం ఒక విషయం, ఇప్పుడు చూపించిన కలెక్షన్ వీడియో రిలీజ్ అవ్వగానే బుక్ చేసుకోండి, ఎందుకంటే వన్ అవర్లో సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి.
చెప్పండి. అదే అవును, సో కొంచెం ఫాస్ట్గానే మీరు కాంటాక్ట్ అవ్వాలి.
అది అది ఇప్పుడు ఎందుకంటే మేడం, ఇప్పుడు కస్టమరు మొన్న కస్టమర్ వచ్చారు, రమాదేవి మేడం, రెగ్యులర్ కస్టమరే.
నచ్చింది.
ఇప్పుడు ఈ శారీ ఆన్లైన్లో చూశారు, ఓకేనా, ఒక వన్ వీక్ తర్వాత వచ్చారు, నాకు సేమ్ చీర కావాలి, నాకు అదే కావాలి అంటే కష్టం మేడం.
కష్టం కష్టం.
ఎందుకంటే తెప్పిస్తా, బట్ కొంచెం టైం ఇవ్వాలి. అలా వీడియో రిలీజ్ అయిపోగానే బాగా నచ్చితే ఆన్లైన్లో బుక్ చేసుకోండి. Double eight double six double eight double six two three number చేసుకోండి, హ్యాపీగా డ్రైవ్ చేసుకోండి.
two
అలా.
చూసారు కదండి, ఇంకా చాలా చాలా డిజైన్స్ అయితే ఉంటాయి. మీకు ఎక్కడ ఏ బ్రాంచ్ దగ్గరకు ఉంటే అక్కడికి వెళ్ళి చూడొచ్చు. కానీ సేమ్ కలెక్షన్ కోసం అయితే మన దగ్గర ఇక్కడికైతే వచ్చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks so much.